టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు అమీర్ బాబు గారు రాజ్యాంగాన్ని ముందుకు తీసుకుపో.
మా వారికి, అంటే మీ టీంకి అందరికీ కూడా పాపం కొంచెం దూరం నుంచి వచ్చిన మీకు, మన దాసయ్యకి, వాళ్ళకి కదా, మీకు కూడా ధన్యవాదాలు, స్వాగతం. మా ఫేస్బుక్ మన చంద్రమౌళి గారు క్లుప్తంగా ప్లీజ్.
అదేవిధంగా అమీర్ బాబు గారికి, సంగటి మనోహర్ గారికి ఈరోజు చూస్తా ఉన్నాం. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మనం అందరం కూడా రాజ్యాంగ అనుగుణంగా వచ్చేసి రాజ్యాంగం యొక్క
కూడా రండి. రైట్. సిఆర్ అన్న, నారాయణ రెడ్డి అన్న వచ్చినారా?
ఆయన కూడా.
రండి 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 అన్న, రండి రండి అందరూ. అవ్వాలి అవ్వాలి మల్లికార్జున. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఓర్దిల్లాలి మహనీయుల ఆలోచన విధానం, ఓర్ ఓర్దిల్లాలి భారత రాజ్యాంగం, ఓర్దిల్లాలి భారత రాజ్యాంగం, ఓర్దిల్లాలి భారత ప్రజాస్వామ్యం. జై భీమ్, జై భీమ్. ఓర్దిల్లాలి శూద్ర శూద్రుల ఐక్యత, ఓర్దిల్లాలి మహాజనుల ఐక్యత. సార్కు నిజంగా ఎప్పుడు పిలిచినా కూడా, ఎన్ని పనులున్నా కూడా వదిలేసుకొని ఫస్ట్ టాప్ మోస్ట్.
కొంచెం వెనక్కి రావు.
చూడండి. ఓకే మా నన్ను కలిపినారు అన్నాలు చేసి. మేడం మేడం కొత్త మంచి మనం పనిచేసే వాళ్ళం వ్యక్తి. Okay madam, madam
నువ్వు హలో.
ఈరోజు కడప నగరంలో రాజ్యాంగ పరిరక్షణ సమితి కమిటీ ఆధ్వర్యంలో అధ్యక్షులైనటువంటి సంగటి మనోహర్ గారి అధ్యక్షతన ఈరోజు రాజ్యాంగ దినోత్సవము ఘనంగా ఒక పండుగ వాతావరణంలో నిర్వహించుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉండాలి. ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించి రచించిన రూపకల్పన చేసిన భారత రాజ్యాంగాన్ని ప్రజలకు అంకితం చేసిన రోజు వచ్చేసి ఈరోజు దాదాపుగా డెబ్బై సంవత్సరాలు పూర్తయిపోయి డెబ్బై సంవత్సరాలు అడుగు పెడుతున్న శుభ సందర్భంలో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించిన నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనము స్వాతంత్ర ఫలాలు, ఇటువంటి వాక్ స్వాతంత్రము, స్వేచ్ఛావాయువుతో జీవనం సాగిస్తున్నామంటే ఆ రోజు మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రూపకల్పన చేసిన రాజ్యాంగ స్ఫూర్తితోనే ఈరోజు మేమంతా కూడా భిన్నత్వంలో ఏకత్వం మాదిరిగా ఈ భారతదేశంలో అందరూ కుల మతాల అతీతంగా అందరూ కూడా సంఘటితంగా జీవనం సాగించగలుగుతున్నారు. దురదృష్టవంతమైన వ్యక్తిని ఈరోజు మనము స్మరించాలి స్మరించుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి భారతదేశము అగ్రగామిగా అన్ని రంగాల్లో కూడా పారిశ్రామిక రంగంలో, ఉద్యోగ కల్పన రంగంలో మన పరిపాలించే పాలకులు దానిపైన దృష్టి పెట్టి భారతదేశము ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థాయిగా తీసుకుపోయే దిశగా పయనించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజల తరపు నుంచి ముక్తకంఠం కోరుకుంటున్నాము. ఆ రోజే మన అంబేద్కర్ గారు చెప్పారు, నియంత పాలకులు ప్రజాపాలకులు సరైన లేనప్పుడు నియంత పోకడ కలిగిన పాలకుడు వచ్చినాడంటే మనం రచించిన ఈ ఈ రాజ్యాంగం కూడా దాన్ని వాళ్ళు తుంగలో తొక్కేసి వక్ర మార్గాన నడిచే రోజులు కూడా మనము చూస్తామేమో చెప్పి ఆయన ఆ రోజే గుర్తు చేయడం జరిగింది. దాన్ని దృష్టి పెట్టుకొని మనం దాన్ని సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఎందుకంటే ప్రజలు, దేశము శాశ్వతము, పాలకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ ఈ దేశం అనేది శాశ్వతం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ గారు రూపొందించిన, ఆయన చూపించిన మార్గంలో పయనించి ఈ భారతదేశాన్ని అగ్రగామిగా ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చే విధంగా దృష్టి సారించాలని కూడా ఈ సందర్భంగా పాలకులను కోరుకుంటున్నాను.